Amaravathi వాసులకు కేంద్రం గుడ్ న్యూస్ తెలిపింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి చొరవతో విజయవాడ ఈస్టర్న్ బైపాస్ రోడ్డుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ నుంచి నిడమనూరు వరకు ఫ్లైఓవర్ నిర్మించేందుకు సానుకూలత వ్యక్తం చేసింది. రాజధాని ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్రం ఆమోదం తెలిపింది. అంతేకాదు, త్వరలోనే ఉత్తర్వులు జారీ చేస్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు హామీ ఇచ్చారు. కాగా 2014లో టీడీపీ హయాంలో Amaravathi రాజధాని చుట్టూ 189 కిలోమీటర్ల పొడవున 150 కిలోమీటర్ల వెడల్పుతో 4 వరుసల్లో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఈ రోడ్డు నిర్మాణానికి అటు కేంద్రం సైతం ఓకే చెప్పింది. కృష్ణా, గుంటూరు జిల్లా పరిధిలో 87 గ్రామాలను అనుసంధానం చేసేలా ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించాలనుకున్నారు. ఇందుకోసం ఆర్ఎండిబి అధికారులు ప్రతిపాదనలను సైతం సిద్ధం చేశారు. ఆర్వీ అసోసియేట్స్తో డిపిఆర్లు కూడా తయారు చేశారు. ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం 3400 హెక్టార్ల భూమితో పాటు భూసేకరణకు రూ. 4000 కోట్లు అవసరమవుతాయని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. భూసేకరణతో పాటు ఔటర్ రింగ్ రోడ్డు పూర్తి నిర్మాణం కోసం మొత్తం 17,500 కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉందని, భారతమాల ప్రాజెక్ట్ కింద నిధులు మంజూరు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ఇందుకు అప్పటి కేంద్ర ప్రభుత్వం అనుమతులు కూడా జారీ చేసింది. అయితే 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయి వైసీపీ అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ తరువాత ఈ ప్రాజెక్టును జగన్ గారి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో Amaravathi ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు విభజన హామీలపై ప్రజల్లో ఆశలు చిగురించాయి. ఈ మేరకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారు. కేంద్ర మంత్రులను కలిసి Amaravathi ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన ఆవశ్యకతను వివరించారు. దీంతో కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అలానే Amaravathi రాజధానిలో కీలక అడుగులు పడుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణం స్పష్టమైన మార్పులు కనిపిస్తున్నాయి. రాజధాని ప్రాంతంలో అభివృద్ధితో పాటు కొత్త సంస్థల ఏర్పాటు కోసం జరుగుతున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. జాతీయ స్థాయి విద్యా సంస్థల రాక ప్రారంభమైంది. వైసీపీ ప్రభుత్వంలో మూడు రాజధానుల అంశం తెరపైకి రావటంతో కేంద్ర సంస్థలు వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మారిన పరిస్థితులతో అవి Amaravathi బాట పడుతున్నాయి. అందులో భాగంగా దేశంలోనే అత్యంత పురాతన బిజినెస్ స్కూల్లో ఒకటైన జేవిఆర్ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ తమ క్యాంపస్ను అమరావతిలో ఏర్పాటు చేయడానికి సిద్ధం కావటం విశేషం.
2014లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravathi నిర్మాణం ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఆ సమయంలో 250 కోట్ల బడ్జెట్తో ఈ క్యాంపస్ ఏర్పాటుకు అప్పట్లో ఆ సంస్థ సిద్ధమైంది. ప్రభుత్వం మారడంతో నిర్ణయం మారింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలతో తిరిగి జేవీఆర్ బిజినెస్ స్కూల్ తమ క్యాంపస్ను అమరావతిలో పెడతామని ముందుకు వచ్చింది. ఈ మేరకు సిఆర్డీఏ కమిషనర్ కాటంనేని భాస్కర్ గారితో చర్చలు జరిపింది ఆ యాజమాన్యం. అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటవుతుంది ఈ క్యాంపస్. జాతీయ స్థాయిలో అడ్మిషన్స్ ఉంటాయి. 5,000 మంది విద్యార్థులు చదువుకునేందుకు పీజీ, యూజీ కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. జాతీయ స్థాయిలో కూడా అడ్మిషన్స్ జరుగుతాయి. 1949లో స్టీల్ సిటీ జంషెడ్పూర్లో ఏర్పాటైన జేవీఆర్ స్కూల్ ఆఫ్ బిజినెస్కు ఢిల్లీలోని బజ్జూర్లో కూడా క్యాంపస్ ఉంది. జాతీయ స్థాయిలో ప్రస్తుతం 9వ ర్యాంకులో ఉన్న ఈ ప్రతిష్టాత్మకమైన కాలేజ్ అమరావతిలో క్యాంపస్ ఏర్పాటు చేస్తే ఏపీలో బిజినెస్ స్కూల్ లేని కొరత తీరనుంది. మరిన్ని జాతీయ సంస్థలు అమరావతికి వచ్చేందుకు ఇది దోహదపడనుంది. అలానే మళ్లీ రాజధానికి విచ్చేస్తున్న 45 సంస్థలు, సిఆర్డీఏతో సంస్థల ప్రతినిధులు చర్చలు, జంగిల్ క్లియరెన్స్ చేపట్టాలనే సూచనలు, 8 నుంచి పనులు ప్రారంభించే ఏర్పాట్లు, సంస్థలతో ఎంఏయుడి అధికారులు చర్చలు. మళ్లీ రాజధానికి విచ్చేస్తున్న 45 సంస్థలు. గతంలో భూ కేటాయింపు పొందిన సంస్థలు ఒక్కొక్కటిగా కాలుమోపుతుండగా తాజాగా కేంద్ర సంస్థలు కూడా Amaravathi బాట పడుతున్నాయి. సోమవారం నుంచి దాదాపు 45 కేంద్ర సంస్థలు అమరావతిలో తమకు కేటాయించిన భూములలో కార్యాలయాలు ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించనున్నాయి. కొన్ని సంస్థలు ఇప్పటికే సిఆర్డీఏ అధికారులతో టచ్లోకి వచ్చాయి. తమకు కేటాయించిన భూములను చదును చేసే అంశాలపై చర్చిస్తున్నాయి. గత టీడీపీ ప్రభుత్వం హయాంలోనే Amaravathi రాజధానిలో మొత్తం 132 సంస్థలకు భూ కేటాయింపులు జరిగాయి. వీటిలో కేంద్ర సంస్థలు 45 వరకు ఉన్నాయి. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravathi విధ్వంసానికి పాల్పడింది. కార్యాలయాలు ఏర్పాటు, స్థలాల స్వాధీనం, అగ్రిమెంట్ల విషయంలో ఆయా సంస్థలను అనేక ఇబ్బందులకు గురిచేసింది. దీంతో గత 5 ఏళ్ల కేంద్ర సంస్థలు ఇక్కడ ఎలాంటి కార్యకలాపాలు నిర్వహించలేకపోయాయి. కొన్ని సంస్థలకి భూ కేటాయింపులను రద్దు చేస్తామని కూడా వైసీపీ ప్రభుత్వం బెదిరించింది. ఆయా సంస్థల న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని చెప్పటంతో వెనకడుగు వేసింది. ఈ నేపథ్యంలో సంస్థలకు సహకరించకుండా ఇబ్బందులు పెట్టింది. టీడీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావటంతో సుమారు 40 సంస్థలు మళ్లీ సిఆర్డీఏ అధికారులను సంప్రదిస్తున్నాయి. ప్రభుత్వ స్థాయిలో కూడా Municipal Administration and Urban Development ఎంఏయుడి అధికారులు మిగిలిన సంస్థలకు ఫోన్లు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలతో సిఆర్డీఏ అధికారులు కూడా ఆయా సంస్థలతో మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి మోడీని కలిసిన సందర్భంలో కూడా కేంద్ర సంస్థలు అమరావతిలో తమ కార్యాలయాలు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆ వెంటనే ప్రధాని కార్యాలయం నుంచి ఆయా సంస్థలకు యుద్ధ ప్రాతిపదికను అమరావతిలో కార్యాలయాలు ఏర్పాటు చర్యలను తీసుకోవాలని మార్గదర్శకాలు అందాయి. దీంతో గురువారం సాయంత్రమే కేంద్ర సంస్థల నుంచి సిఆర్డీఏ అధికారులకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చాయి. దాదాపుగా అన్ని కేంద్ర సంస్థల నుంచి సానుకూలత, సుముఖత వ్యక్తమైంది. సోమవారం నుంచి తమ కార్యాలయాలు ఏర్పాటుకు వీలుగా చర్యలు చేపడతామని ఆయా సంస్థలు సిఆర్డీఏకు తెలిపాయి. తమకు కేటాయించిన స్థలాలలో జంగిల్ క్లియరెన్స్ చేసి పెట్టాల్సిందిగా కొన్ని సంస్థలు సిఆర్డీఏను కోరాయి. అన్ని పర్మిషన్స్ అయితే చకచకా వచ్చేస్తున్నాయి. ఇక ఏం జరగబోతుందో చూడాలి. అమరావతికి మంచి రోజులు వచ్చినట్లే. ఇక రైతుల ఆనందానికి హద్దు ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.